బంగారు కిరీటము నీకెవరిచ్చును? లోకమును జయించిన వాడు ఆ కిరీటం పొందుకుంటాడు. అంటే నువ్వేం కావాలి? విరిగిపోవాలి. విరగడం అంటే, విరగడం అంటే, విరగడం అంటే చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి. విరగడం అంటే నిన్ను విరిచేస్తా, నిన్ను పొడి చేస్తా అనే మాటలు మనం వింటాం. అది కాదు. విరగడం అంటే నలిగిపోవడం. సమస్యలు వచ్చినప్పుడు దేవుని నీతి మార్గములోనే నీవు విజయమును వెతుక్కోవాలే గాని అడ్డదారులను వెళ్ళకూడదు. విశ్వాసిగా బ్రతుకుతున్నప్పుడు నీ సమస్య వచ్చినప్పుడు నువ్వు క్రమమైన పద్ధతిలో మోకరిల్లి విజయమును పొందాలే గాని నువ్వు దొంగ రూట్లో వెళ్ళకూడదు.
కాదు.